అందరికీ నమస్కారం. Jai Srikrishna. ఈరోజు సోమవతి అమావాస్య. పరమేశ్వరుడికి సోమవారం అంటే చాలా ఇష్టం. అయితే మనందరికీ కూడా ఆ విషయం తెలిసిందే. మరి అమావాస్య నాడైతే స్వామిని పూజిస్తే ఇంకా విశేషమైనటువంటి ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఇక ఆ సోమవారం అమావాస్య కలిసి వచ్చేటటువంటి రోజైతే సోమవతి అమావాస్య, అలాగే శివారాధనకు ఎంతో విశిష్టమైనటువంటి రోజు అని అంటాం. మరి ఆ రోజు వెనుక ఉన్నటువంటి కథ ఏమిటో, ఆనాడు ఏం చేయాలో పెద్దలు చెబుతున్నటువంటి మాటల గురించి కూడా తెలుసుకుందాం. దక్షయజ్ఞం కథ అందరికీ తెలిసిందే కదా. తన అల్లుడైనటువంటి పరమేశ్వరుణ్ణి అవమానించేందుకై దక్షుడు ఆ యజ్ఞాన్ని తలపెడతాడు. అక్కడ తనకు చోటు లేదని పరమేశ్వరుడు వారిస్తున్నా వినకుండా పరమేశ్వరుడి భార్య అయినటువంటి సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్తుంది. సతీదేవి తన కుమార్తె అన్న ఆలోచన కూడా లేకుండా దక్షుడు ఆమెను కూడా అవమానిస్తాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేనటువంటి సతీదేవి తనను తాను దహించి వేసుకుంటుంది. అలా సతీదేవి మరణం గురించి తెలుసుకున్నటువంటి పరమేశ్వరుడు ఆగ్రహోదగ్ధుడవుతాడు. తన వెంట్రుకతో వీరభద్రుడిని సృష్టిస్తాడు. ప్రమద గణాలతో పాటుగా ఆ వీరభద్రుడు దక్షుడి మీదకు దాడి చేస్తాడు. అక్కడ యజ్ఞానికి వచ్చిన వారందరినీ కూడా చావచితక బాదుతాడు. శివగణాల చేతిలో చావు దెబ్బలు తిన్నవారిలో చంద్రుడు కూడా ఉంటాడు. చంద్రుడు సాక్షాత్తు పరమేశ్వరుడికి తోడల్లుడు. అయినప్పటికీ పరమేశ్వరుని అవమానించేటటువంటి కార్యక్రమంలో పాల్గొన్నందుకై తగినటువంటి శాస్తిని అనుభవిస్తూ ఉంటాడు. నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలకు తాళలేకపోతాడు. తనకు ఉపశమనం కలిగించమంటూ వెళ్ళి పరమేశ్వరుని వేడుకుంటాడు. చంద్రుడి బాధను చూసినటువంటి భోళాశంకరుడు మనసు కరిగిపోతుంది. రాబోయే సోమవారం నాడు అమావాస్య తిథి కూడా ఉందని, ఆ రోజు కనుక తనకు అభిషేకం చేస్తే చంద్రుడు ఆరోగ్యవంతుడవుతానంటూ స్వామి అభయమిస్తాడు. అలా పరమేశ్వరుని యొక్క సూచన మేరకై చంద్రుడు సోమవారం అమావాస్య కలిసినటువంటి రోజున పరమేశ్వరుడికి అభిషేకం చేసి తన గాయాల నుండి విముక్తుడవుతాడు. అప్పటి నుండి సోమవారం నాడు వచ్చేటటువంటి అమావాస్యను సోమవతి అమావాస్య అనే పేరుతో పిలవడం జరుగుతుంది. సోముడు అంటే చంద్రుడు అన్న అర్థం. ఆ చంద్రుని ధరిస్తాడు కాబట్టి పరమేశ్వరుణ్ణి సోమేశ్వరుడు అని పిలుస్తారు. సోమవతి అమావాస్య రోజున పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే విశేషమైనటువంటి ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఇందుకోసం తలారా స్నానం చేసి పరమేశ్వరుణ్ణి పంచామృతాలతోనూ జలంతోనూ అభిషేకించాలట. అలా పరమేశ్వరుణ్ణి అభిషేకించిన తర్వాత బిల్వ పత్రాలతో స్వామిని పూజించి శివ స్తోత్రాలతో స్వామిని కొలిస్తే సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు, సిరి సంపదలు లభిస్తాయని నమ్మకం. అలాగే స్వామివారిని కనీసం ఈరోజు అంటే పూజ చేయలేకపోయినా కుదిరితే కనీసం శివపంచాక్షరి జపంతో అయినా సరే స్వామి నామస్మరణ చేసుకుంటూ ఈ రోజున గడపమని చెబుతున్నారు. మరి అంతటి విశేషమైనటువంటి రోజు ఇది.
ఇంకా మరికొన్ని కథల గురించి తెలుసుకునే ముందు సాధారణంగా మనకు ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయండి. అలాంటప్పుడు మనకు ఎవరైనా కానీ ఒక గురువుగారి సలహా తీసుకొని ఆ సలహాను పాటించడం ద్వారా ఆ సమస్యల నుండి బయటపడేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే ఎక్కువగా బాధపడుతూ ఆలోచిస్తూ పూర్వం గోదావరి తీరంలో శివదాసుడు అనే ఒక గొప్ప శివభక్తుడు ఉండేవాడు. అతను ఎన్నో చిన్న చిన్న పనులు చేసుకుంటూ కాలం గడుపుతూ ఉండేవాడు. చిన్ననాటి నుండి శివభక్తి పరాయణుడై ఎప్పుడూ కూడా శివనామాన్నే స్మరిస్తూ ఉండేవాడు. ఏ పని చేసినా పరమేశ్వరార్పణమస్తు అంటూ ఉండేవాడు. ఆ స్వామివారి దయ వలన శివదాసుకు ఆ ఊరి జమీందారు శేషయ్య గారింట్లో గుమస్తా ఉద్యోగం దొరుకుతుంది. అందుకు శివదాసు ఎంతో సంతోషించి బ్రతికి ఉన్నంతకాలం ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా పరమేశ్వరుడికి అభిషేకం చేస్తానని చెప్పి అనుకుంటాడు. ఆ విధంగా ఆనాటి నుండి ప్రతిరోజు ఉదయమే లేచి శుభ్రంగా స్నానం చేసి తన ఇంట్లో శివలింగానికి స్వచ్ఛమైనటువంటి జలంతో అభిషేకం చేయడం ప్రారంభిస్తాడు. శివదాసు తనకు ఎన్ని పనులున్నా అభిషేకం మాత్రం మర్చిపోయాడు కాదు. ఎప్పుడైనా పనుల వలన రాత్రి నిద్రపోవడం ఆలస్యమైతే తెల్లవారుజామునే లేచి తప్పకుండా అభిషేకం చేయందే కాలు బయట పెట్టేవాడు కాదు. శరీరంలో ఎప్పుడైనా కొంచెం నలతగా ఉన్నా ఏమాత్రం లెక్క చేసేవాడు కాదు. అన్నింటికీ కూడా పరమేశ్వరుడే ఉన్నాడు అని అనేవాడు. శివదాసు యొక్క అచంచలమైనటువంటి భక్తికి పరమేశ్వరుడు ఎంతో సంతోషించి అతని జీవితం సాఫీగా సాగిపోయే విధంగా అనుగ్రహిస్తాడు. అలా రోజులు జరుగుతూ ఉండగా ఒకనాటి రాత్రి పెద్ద గాలి వర్షం వస్తుంది. రాత్రంతా కూడా కుంభవృష్టి కురుస్తూ ఉంటుంది. ఉదయానికి కూడా ఆ వర్షం తగ్గదు. శివదాసు ఆ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా కోనేటికి వెళ్ళి స్వచ్ఛమైనటువంటి నీటిని తీసుకొచ్చి పరమేశ్వరుడికి అభిషేకం చేసి ఆ తరువాత నెమ్మదిగా జమీందారింటికి వెళ్తాడు. వర్షం జోరుగా పడుతూ ఉండడంతో కొంచెం ఆలస్యమవుతుంది. శివదాసును చూస్తూనే జమీందారు గట్టిగా అరుస్తూ, ఏరా ఎందుకు ఇంత ఆలస్యమైంది? ఒకరోజు అభిషేకం చేయకపోతే మీ శివుడు ఊరుకోడా అంటూ నానా మాటలు అంటాడు. ఆ మాటలకు శివదాసు ఎంతో బాధపడతాడు. జమీందారు ఈ విధంగా శివదాసును ఎన్నో దుర్భాషలాడటం గమనించినటువంటి ఆ పరమేశ్వరుడికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. పరమేశ్వరుడు ఎంతటి భక్తవత్సలుడు అంటే తన భక్తులను ఎవరైనా కానీ పల్లెత్తు మాట అంటే స్వామి అస్సలు ఊరుకోడు. ప్రతినిత్యము కూడా తననే తలుస్తూ నిత్యము కూడా అభిషేకం నిర్వహిస్తూ ఉన్నటువంటి ఆ శివదాసును ఆ విధంగా మాటలన్నందుకు జమీందారుపై పరమేశ్వరుడికి ఆగ్రహం వేస్తుంది. ఆ విధంగా పరమేశ్వరుడి ఆగ్రహానికి లోనైనటువంటి జమీందారుకు మరునాడే తీవ్రమైనటువంటి పక్షవాతం వచ్చి మాట కూడా పడిపోతుంది. రెండు రోజులకు కాళ్ళు చేతులు కూడా పడిపోయి మంచం పడతాడు. కొద్ది కాలానికి అతని ఐశ్వర్యమంతా కూడా హరించుకుపోతుంది. అసలు ఇలా ఎందుకు జరిగిందా అనేది అతనికి అర్థం కాదు. అయితే ఒకనాడు ఆ ఊరికి ఒక సాధువు వస్తాడు. ఆ సాధువు ఎన్నో మహిమలు కలవాడని, ఏ జబ్బులనైనా నయం చేయగలడని జనం చెప్పుకుంటారు. జమీందార్ భార్య ఆ సాధువును కలిసి ప్రాధేయపడితే అతను దయతలచి జమీందారును చూడటానికి ఇంటికొస్తాడు. ఒకసారి కళ్ళు మూసుకొని ధ్యానం చేసి జమీందారుతో ఇలా అంటాడు, నాయనా, నీవు కొంతకాలం క్రితం పరమేశ్వరుడికి ఎంతో ప్రియభక్తుడైనటువంటి శివదాసును అనవసరంగా దూషించావు. ఆయన పరమేశ్వరుడు ప్రియభక్తుడు. అతన్ని ఆ విధంగా దూషించడం వలన స్వామి ఆగ్రహానికి లోనయ్యావు. అందువల్ల ఈ అనర్థాలన్నీ జరిగాయి అని చెప్పి జమీందారు భార్య వైపు తిరిగి, అమ్మా, శివదాసును రేపే మీ ఇంటికి పిలిచి అతని కాళ్ళు కడిగి పూజించండి అని చెబుతాడు. అప్పుడు పరమేశ్వరుడు తప్పక సంతోషిస్తాడని, మీ బాధలన్నీ తొలగిపోతాయని చెబుతాడు. ఆ మరుసటి నాడే శివదాసును జమీందారు దంపతులిద్దరూ కూడా వారింటికి పిలిచి చక్కగా తమ తప్పును మన్నించమంటూ వేడుకుంటారు. అతని కాళ్ళు కడిగి ఆ నీటిని ఆ దంపతులిద్దరూ కూడా తలపై చల్లుకుంటారు. అంతే, జమీందారు అనారోగ్యం జమీందారుకున్నటువంటి అనారోగ్యం ఒక్కసారిగా మాయమైపోతుంది. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో లేచి నిల్చుంటాడు. ఆ దంపతులిద్దరూ కూడా ఎంతో సంతోషించి శివదాసుకు నమస్కరించి పరమేశ్వరుని ఎన్నో విధాలుగా స్తుతిస్తారు. జమీందారు ఆ తర్వాత గొప్ప శివభక్తుడై ప్రతినిత్యము కూడా పరమేశ్వరుడికి అభిషేకం చేస్తూ కాలం గడుపుతాడు. ఆ ఊరిలో చక్కని శివాలయాన్ని కూడా నిర్మించి జీవించి ఉన్నంతకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందుతాడు. ఇక మరొక చక్కని కథ గురించి తెలుసుకునే ముందు మనకు ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. అలాంటప్పుడు ఎవరైనా కానీ ఒక గురువుగారి సలహా పాటిస్తే బాగుండు అని అనిపిస్తుంది కదా. అమ్మవారి అనుగ్రహంతో జ్యోతిష్యం చెబుతారండి ఈ గురువుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతూ ఉన్నామో, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఇలా ఎవరికి ఉండేటటువంటి సమస్యలు వారికి ఉంటాయి కాబట్టి ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి ఆ సమస్య నుండి బయటపడండి. ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం వినబోతున్నటువంటి ఈ కథ గోకర్ణానికి సంబంధించింది. గోకర్ణ క్షేత్రం యొక్క ప్రాధాన్యత మనకు తెలియజేయబోతుంది. పూర్వం రావణాసురుడి తల్లి కైకసి కైలాసాన్ని పొందగోరి నిత్యము కూడా మట్టితో చేసినటువంటి శివలింగాన్ని పూజిస్తూ ఉండేది. అయితే బలగర్వితుడైనటువంటి రావణుడు అది చూసి శంకరుడితో సహా కైలాస పర్వతాన్ని తెచ్చి తన తల్లికి సమర్పించాలి అని అనుకుంటాడు. ఇక అలా అనుకున్నదే తడవుగా అతను కైలాసానికి వెళ్ళి తన యొక్క శక్తినంతా కూడా ప్రయోగించి ఆ యొక్క కైలాస పర్వతాన్ని నెత్తికెత్తుకుంటాడు. అప్పుడు భూమి మొత్తం కంపించిపోతుంది. లోకాలన్నీ కూడా అకాల ప్రళయంలో నశిస్తాయని చెప్పి భావించి అలాంటి ఆపదను నివారించమంటూ పార్వతీదేవి పరమేశ్వరుడిని ప్రార్థిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు రావణాసురుణ్ణి కైలాస పర్వతం కింద అణిగిపోయే విధంగా తొక్కుతాడు. అప్పుడు రావణుడు ప్రాణాపాయంలో పడి దీనాతి దీనంగా పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తాడు. కరుణాసముద్రుడైనటువంటి ఆ కైలాసపతి అతని ధ్యానానికి ప్రసన్నుడై రావణుణ్ణి పైకి లేవనెత్తుతాడు. అప్పుడు రావణుడు రాగాయుక్తంగా సుస్వరంగా మధురగానం చేస్తాడు. మనోహరమైనటువంటి అతని గానానికి ప్రీతి చెందినటువంటి ఆ పరమేశ్వరుడు అతనిని ఏదైనా వరం కోరుకోమని అడుగుతాడు. అప్పుడు ఆ రాక్షసరాజు, దేవా పరమేశ్వర, బంగారంతో చేయబడినటువంటి నా లంకాపురం వంటిది ఇంకెవ్వరికీ కూడా లభించేది కాదు. ఎందుకంటే సాక్ష సాక్షాత్తు లక్ష్మీదేవియే నాకు దాసి, చతుర్ముఖుడైనటువంటి బ్రహ్మ నా జ్యోతిష్కుడు, యమధర్మరాజు నా సేవకుడు, సర్వదేవతలు నా పరిచారకులు. అటువంటి నాకు ఎక్కడా కూడా ఏదీ దుర్లభం కాదు. ఇప్పుడు నా తల్లి కోరిక ప్రకారం కైలాస పర్వతాన్ని తీసుకుని వెళ్దామని వచ్చాను. శంకరా, నీవు కనుక నాకు వరం ఇవ్వాలి అని అనుకుంటే నేను ఈ కైలాసాన్ని నీతో సహా లంకకు తీసుకుని వెళ్లే విధంగా అనుగ్రహించు స్వామి అని కోరుకుంటాడు. అప్పుడు పరమేశ్వరుడు, ఓ రావణ, ఈ యొక్క కైలాస పర్వతంతో నువ్వు ఏం సాధిస్తావు చెప్పు. దానిని మించినటువంటి నా ఆత్మలింగాన్ని నీకు ప్రసాదిస్తాను. దానివలన నీవు నా అంతటి వాడి అవుతావు. నీ లంకా నగరమే కైలాసమంతటి శ్రేష్టమవుతుంది అంటూ అతనికి ఆత్మలింగాన్ని అనుగ్రహిస్తాడు. దానిని తీసుకుని సంతోషంతో రావణుడు లంకకు బయలుదేరతాడు. అయితే అదంతా చూసినటువంటి నారదుల వారు ఈ యొక్క వృత్తాంతమంతా కూడా బ్రహ్మకు, శ్రీ మహావిష్ణువుకు విన్నవిస్తాడు. ఆ ముగ్గురు కూడా పరమేశ్వరుడి దగ్గరకు వెళ్ళి, ఎంత పని చేశావు స్వామి, రావణుడికి ఆత్మలింగాన్ని ఎందుకిచ్చావు? సర్వ ప్రాణకోటికి కంటకప్రాయుడు, లోక భయంకరుడు అయినటువంటి రావణుడు నీ అంతటి వాడు కావడం తగునా అంటూ వాపోతారు. అప్పుడు పరమేశ్వరుడు అతని గానానికి పరవశించి ఆత్మలింగం ఇచ్చాను, అతను ఇంకా లంకకు కూడా చేరి ఉండడు, ఏదైనా ఉపాయాన్ని ఆలోచించు అంటూ శ్రీ మహావిష్ణువును అడుగుతాడు. అది విన్నటువంటి శ్రీహరి దుర్మార్గుణ్ణి మోసంతోనే జయించి ఎలాగైనా సరే ఆ ఆత్మలింగాన్ని చేజిక్కించుకోమంటూ నారదుణ్ణి, గణపతిని ప్రేరేపిస్తాడు. అప్పుడు దేవర్షి అయినటువంటి నారదుడు మనోవేగంతో రావణుడి వద్దకు వెళ్ళి, రావణ, ఎక్కడి నుండి వస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు రావణుడు పరమేశ్వరుని ప్రసన్నం చేసుకొని ఆత్మలింగాన్ని పొంది తిరిగి లంకకు వెళ్తున్నానంటూ ఆ యొక్క ఆత్మలింగాన్ని చూపిస్తాడు. ఇక రావణుని మాటలతో ఏమార్చాలని నారదుల వారు, రావణ, పూర్వం ఒక భయంకరమైనటువంటి జంతువు అడవి దున్నలన అడవి దున్నలన్నింటినీ కూడా చంపుతూ ఉండేది. అయితే త్రి త్రిమూర్తులు దానిని వేటాడి సంహరించి దాని కొమ్ముల్లో నుండి తలా ఒక లింగాన్ని తీసుకున్నారు. ఆ లింగాలనే వారు తమ ఆత్మలింగాలుగా భావించారు. ఈ లింగం తత్సంబంధమైనదే కాబోలు. ఈ శివలింగం ఎంతో పవిత్రమైనది, సాక్షాత్తు శివ సాయుధ్యం ప్రసాదింపగలదు అంటూ దాని యొక్క ప్రభావం గురించి ఇంకాస్త వివరించబోతాడు. అప్పుడు రావణుడు, మహర్షి, దీని ప్రభావం వినడానికి నాకు ఇప్పుడు అంత తీరిక లేదు, నేను తొందరగా వెళ్ళాలి, అడ్డు తప్పుకో అంటాడు.
అప్పుడు నారదుల వారు, రావణ, సంధ్యా సమయం దాటిపోతుంది, మరి నీవెలా వెళ్తావు అని అక్కడే కూర్చుంటాడు. ఇక అంతలో ఒక బ్రహ్మచారి వేషంలో గణపతి అక్కడకు వస్తాడు. అతన్ని చూసినటువంటి రావణుడు, నీవెవరువు, ఎవరు పిల్లవాడు, ఎక్కడికి వెళ్తున్నావు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ బ్రహ్మచారి, నేను ఉమాశంకరుల పుత్రుణ్ణి, నన్ను ముందుకు పోనివ్వు, ఎందుకు ఆపావు, నిన్ను చూస్తుంటేనే నాకు చాలా భయంగా ఉంది బాబోయ్ అంటాడు. అప్పుడు రావణుడు, ఓ బ్రహ్మచారి, నేను సంధ్యవార్చుకుని వచ్చే వరకు ఇదిగో ఈ శివలింగాన్ని కనుక కాసేపు పట్టుకుంటే, నువ్వు కనుక నాకు ఈ సహాయం కనుక చేస్తే నీకు సువర్ణమయమైనటువంటి నా లంకాపట్నాన్ని చూపిస్తాను, నీకిష్టమైతే అక్కడే హాయిగా ఉండవచ్చు అంటాడు. అప్పుడు ఆ బ్రహ్మచారి, అమ్మో, ఇంత బరువైనటువంటి శివలింగాన్ని నేను ఎంతసేపని మోయగలను, అయినా రాక్షస నివాసం చేత భయంకరమైనటువంటి ఆ లంకాపురికి నేను రాను బాబోయ్ అంటాడు. అప్పుడు రావణుడు ఆ బ్రహ్మచారిని ప్రాధేయపడి పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఆత్మలింగాన్ని అతని చేతిలో పెట్టి సంధ్యోపాసనకై సమీపంలో ఉన్నటువంటి సముద్రం వద్దకు బయలుదేరతాడు. ఇక ఆ బ్రహ్మచారి, రావణ, దీనిని కనుక నేను మోయలేనప్పుడు ఎలుగెత్తి మరీ మూడుసార్లు పిలుస్తాను, అప్పుడు నీవు రాకపోతే దీనిని ఇక్కడే స్థాపిస్తాను, సరేనా అంటాడు. ఇక రావణుడు పక్కకు వెళ్ళినదే తడవుగా గణపతి అతన్ని మూడుసార్లు వెంట వెంటనే పిలిచి అతను రాని కారణంగా స్వర్గంలో ఉన్నటువంటి దేవతలందరూ కూడా చూస్తూ ఉండగా శ్రీహరిని ధ్యానించి ఆ యొక్క లింగాన్ని భూస్థాపితం చేస్తాడు. ఆ తరువాత రావణుడు మరలా తిరిగి వచ్చి పట్టరానంత కోపంతో ఆ లింగాన్ని పెకలించాలని చెప్పి చూస్తాడు. భూమి మొత్తం కంపిస్తుందే కానీ ఆ లింగం కొంచెం కూడా కదలలేదు. అందుకే దానికి మహాబలేశ్వర లింగం అనేటటువంటి పేరు వచ్చింది. అది ఆవు చెవి ఆకారాన్ని పోలి ఉండడం వలన ఆ యొక్క క్షేత్రానికి గోకర్ణం అనేటటువంటి పేరు వచ్చింది. కాబట్టి దానినే భూకైలాసం అని కూడా అంటారు. అక్కడ పరమేశ్వరుడు సపరివారంగా నివసిస్తాడు. అందుకే అది సజ్జనులకు ఎందరికో ఆశ్రయమైంది. అక్కడ దేవర్షులు కూడా నివసిస్తారు. ఆ క్షేత్రంలో దేవర్షులు, రాక్షసులు, మానవులు, చివరకు పశుపక్షాదులు కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం వలన వారి యొక్క అభీష్టాలను పొందారు. అంతటి పవిత్రమైనటువంటి క్షేత్రం వేరొకటి లేదు. కాబట్టి గోకర్ణ క్షేత్రం యొక్క మహిమ గురించి ఇంకొన్ని వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం ఇక్ష్వాకు వంశంలో మిత్రసహుడు అనే పేరు కలిగినటువంటి రాజు ఉండేవాడు. అతను వేదమార్గ తత్పరుడై తన యొక్క రాజ్యాన్ని ధర్మంగా పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకనాడు అతను అడవికి వెళ్ళి క్రూరమైనటువంటి జంతువులను వేటాడుతూ ఒకచోట భయంకరుడైనటువంటి ఒక రాక్షసుని చూస్తాడు. రాజు అతని మీద బాణాలు వేయడంతో ఆ రాక్షసుడు నేలకూలి ప్రాణాలు విడుస్తూ తన సోదరుణ్ణి పిలిచి ఆ రాజుపై ప్రతీకారం తీర్చుకోమంటూ ఆదేశిస్తాడు. అతని సోదరుడు తన యొక్క రాక్షస మాయ చేత ఒక సామాన్యమైనటువంటి మానవ రూపంలో ఆ రాజు వద్దకు వచ్చి ఎంతో వినయంతో అతనికి సేవ చేయడం మొదలు పెడతాడు. ఒకనాడు ఆ రాజు తన ఇంట పితృశ్రాద్ధానికై వశిష్ఠాది మహర్షులందరినీ కూడా భోక్తలుగా ఆహ్వానిస్తాడు.
అయితే ఆనాడు ఈ యొక్క కపట సేవకుడు వంటలో రహస్యంగా నరమాంసాన్ని కలుపుతాడు. ఇక భోజన సమయంలో వశిష్ఠ మహర్షి అది తెలుసుకొని ఆ రాజుపై కోపించి, రాజా, నీవు మాకు నిషిద్ధమైనటువంటి నరమాంసాన్ని వడ్డించావు కాబట్టి నీవు బ్రహ్మరాక్షసుడు అవుగాక అంటూ శపిస్తాడు. ఇక ఆ ముని తనను నిష్కారణంగా శపించినందుకు ఆ రాజు కోపించి ఆయనకు తిరిగి మరలా ప్రతిశాపం ఇవ్వబోతుంటే పతివ్రత అయినటువంటి అతని భార్య దమయంతి అడ్డుపడి గురువును శపించడం మహాపాపమంటూ హెచ్చరించి ఆ యొక్క శాపజలాన్ని తన పాదాలపైనే పోసుకో అంటూ ప్రార్థిస్తుంది. ఇక రాజు తన యొక్క కోపాన్ని నిగ్రహించుకొని శాపకల్మషమైనటువంటి ఆ యొక్క తన చేతిలో ఉన్నటువంటి జలాన్ని తన పాదాలపై పోసుకొని వశిష్ఠుని యొక్క శాపం వలన బ్రహ్మరాక్షసుడై ఇప్పుడు చెప్పిన విధంగా కల్మషపాదుడనేటటువంటి పేరును పొందాడు. అప్పుడు శాప విముక్తికై ఆ మహారాణి వశిష్ఠుణ్ణి ప్రార్థించగా ఆమె పైన జాలి చెందినటువంటి ఆ మహర్షి, అమ్మా, నీ భర్తకు పన్నెండు సంవత్సరాల తర్వాత బ్రహ్మరాక్షసత్వం పోతుందంటూ ఆశీర్వదించి తను తిరిగి అతని యొక్క ఆశ్రమానికి వెళ్ళిపోతాడు. ఇక అప్పటి నుండి కల్మషపాదుడుగా మారినటువంటి ఆ రాజు ఘోరమైనటువంటి అరణ్యంలో నివసిస్తూ అక్కడ క్రూర జంతువులను మనుషులను పట్టుకొని తింటూ ఉండేవాడు. అతని బ్రహ్మరాక్షస రూపం ఛాయలా అతన్ని ఎప్పుడూ కూడా వెంటాడుతూ ఉండేది. ఆ విధంగా ఒకనాడు అతను ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుని చంపి తింటాడు. అందుకు ఆ బ్రాహ్మణుని యొక్క భార్య శోకంతో, నీకు వశిష్ఠుని యొక్క శాపం తీరి నీ పూర్వరూపాన్ని నువ్వు పొందిన తర్వాత నీవు నీ యొక్క భార్యను కలుసుకున్న తర్వాత కూడా నన్ను నా భర్తను ఏ విధంగా అయితే ఎడబాటు చేశావో ఆ పాపానికి భార్య సంగమం చేస్తే నువ్వు నశించిపోతావంటూ శపిస్తుంది. అలా కొంతకాలానికి వశిష్ఠుని యొక్క శాపం నుండి విముక్తుడైనటువంటి ఆ రాజు తన నగరంలోకి ప్రవేశిస్తాడు. అతని రాక కోసం భార్య ఎంతో ఆతృతతో ఎదురుచూస్తూ ఉంటుంది. ఆమెను చూస్తూనే ఆ రాజు కన్నీటితో తనకు మరలా కొత్తగా సంక్రమించినటువంటి బ్రాహ్మణ పత్ని యొక్క శాపం గురించి వివరిస్తాడు. ఇక భార్యాభర్తలిద్దరూ కూడా ఖిన్నులై ఆ యొక్క శాప విముక్తి కోసమై తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. అలా చేస్తూ ఉన్నప్పుడు మార్గమధ్యంలో వారు గౌతమ మహర్షిని సందర్శించి వారి యొక్క విషాదగాథంతా కూడా ఆ యొక్క మహర్షికి వినవించుకుంటారు. అదంతా విన్నటువంటి గౌతమ మహర్షి జాలి చెంది, రాజా, భయపడవద్దు, పాపాలన్నింటినీ కూడా పారద్రోలి అభీష్టాలనిచ్చేటటువంటి పరమ పవిత్రమైనటువంటి గోకర్ణ క్షేత్రం ఉండగా బ్రహ్మహత్యా పాతకం నిన్నేమీ చేయలేదు. కాబట్టి ఆ క్షేత్రంలో ఉన్నటువంటి నీరంతా కూడా పుణ్యతీర్థమే. అక్కడ శిలలన్నీ కూడా శివలింగాలే. ఆ యొక్క పవిత్ర క్షేత్రంలో మానవులకు పొందరానిదంటూ ఏదీ లేకుండా లేదు. ఆ క్షేత్ర మహత్యాన్ని తెలియజేసేటటువంటి ఒక విషయం నేను అక్కడ చూసింది మీకు ఇప్పుడు వివరించబోతున్నాను. ఆ క్షేత్రంలో మరణించినటువంటి ఒక చండాల స్త్రీని కైలాసానికి తీసుకుని వెళ్ళడానికై సాక్షాత్తు శివకింకరులే అక్కడికి వచ్చారు. అయితే వారిని అడగ్గా వారు ఈ విధంగా చెప్పారు. ఓ మహర్షి, పూర్వం ఈమె సౌదామిని అనేటటువంటి అందమైనటువంటి ఒక బ్రాహ్మణ కన్య ఆమెకు యుక్త వయస్సు దాటిన తర్వాత ఆలస్యంగా ఒక పేద బ్రాహ్మణుడితో ఇష్టం లేనటువంటి వివాహం బలవంతంగా చేశారు. కొద్ది కాలానికే ఆమెకు పిల్లలు కలగకముందే ఆ యొక్క బ్రాహ్మణుడు మరణించాడు. ఆమె ఇక కామవశం చేత ఒక కోమిటివాడిని ఉంచుకుంది. జారత్వం ఎప్పటికీ కూడా ఎక్కువగా దాగదు కదా. త్వరలోనే ఆ రహస్యం బంధువులందరికీ తెలిసి వారు ఆమెను వెలివేసి ప్రాయశ్చిత్తం చేసుకుంటారు. అప్పటి నుండి ఆమె ఇంకా నిర్భయంగా ఆ యొక్క వైశ్యుడితో జీవించడం ప్రారంభించింది. అతని యొక్క దుస్సాంగత్యంతో మద్యపానానికి కూడా అలవాటు పడింది. ఒకనాడు ఆమె కళ్ళు తాగినటువంటి మైకంలో ఆవు దూడను ఒకదానిని మేక అని చెప్పి అనుకుని చంపి దాని తలను మరునాటుకని చెప్పి దాచి మిగిలిన దేహాన్ని వండుకొని భుజించింది. మరునాడు విటుడు రాగానే ఆమె వంట చేయబోయి ఆవు దూడ శిరస్సును చూసి నిజాన్ని కప్పిపుచ్చుకుంటూ అయ్యయ్యో ఆవు దూడను పులి తినిపోయిందే అంటూ వలవలా ఏడుస్తుంది. ఆ విధంగా ఆమె ఎన్నో పాపాలను అనేకం చేసి నరకంలో శిక్షలను అనుభవించి కర్మశేషం వలన ఈ జన్మను పొందింది. అయితే ఈ జన్మలో ఆమె పుట్టుగుడ్డి కుష్ఠరోగి అయ్యి కొంతకాలం పాటు తన తల్లిదండ్రుల చేత పోషింపబడింది. వారు మరణించిన తర్వాత దిక్కులేక ఆకలితో అలమటిస్తూ ఒకనాడు అందరినీ కూడా శివరాత్రి నాడు భిక్ష కోసం యాచిస్తూ ఉంది. ఆనాడు అన్నం ఎవరూ కూడా వండుకోరు కాబట్టి ఆమె చేతిలో కొద్ది మారేడు దళాలు మాత్రం ఉంచారు. అయితే అవి తినడానికి పనికిరావని చెప్పి భావించి ఆమె వాటన్నిటినీ కూడా జారవిడిచింది. ఆ బిల్వమంతా ఆమె చేతిలో నుండి ఒక లింగం మీద పడింది. అదే ఆమె చేసినటువంటి శివపూజ. ఆ రోజంతా కూడా తిండి లభించినటువంటి కారణంగా ఆమె ఆ రాత్రంతా కూడా కనీసం నిద్ర కూడా పోలేదు. ఈ విధంగా ఆమె ఉపవాసం జాగరణ కూడా చేసినట్లుగా అయింది. ఇక ఆ రోజంతా ఆమె శివనామ సంకీర్తనం కూడా వింది. తెలియక చేసినటువంటి ఆ వ్రతం వలన ఈమె పుణ్యాత్మురాలైంది. ఇప్పుడు ఈమెను కైలాసానికి తీసుకున్నామని చెప్పి మమ్మల్ని పరమేశ్వరుడు పంపించాడు అని చెప్పి చెబుతారు. అప్పుడు ఆ శివదూతలు ఆమె మృతదేహంపై అమృతం చల్లి దేవ విమానం మీద ఆమెను కైలాసానికి తీసుకుని వెళ్ళారు. కాబట్టి అబుద్ధిపూర్వకంగా చేసినటువంటి ఆమె వ్రతానికే మరి అంతటి ఫలితం ఉంటే మీరు బుద్ధిపూర్వకంగా చేసేటటువంటి వ్రతం దాని యొక్క ఫలితం చెప్పతర్మా? కాబట్టి ఓ రాజా, నీవు ఇప్పటికిప్పుడే గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి మహాబలేశ్వరుని సేవించు. బ్రాహ్మణి శాపం నుండి తప్పకుండా విముక్తుడవుతావంటూ గౌతమ మహర్షి ఆ ఆ యొక్క క్షేత్ర మహత్యాన్ని ఇంకా ఈ విధంగా వివరిస్తాడు. గోకర్ణమంతటి పవిత్ర క్షేత్రం ఇంకొకటి లేదు. మిగిలిన క్షేత్రాలన్నీ కూడా చంద్రుడు నక్షత్రాల వంటివనుకుంటే గోకర్ణం పాపమనేటటువంటి కారు చీకట్లను నశింపచేసేటటువంటి సూర్యుడు వంటిది. ఆ క్షేత్ర దర్శనం స్మరణ వలన కూడా సర్వ పాపాలు నశిస్తాయి. అక్కడ ఇంద్రాది దేవతలందరూ కూడా తపస్సు చేసి శివానుగ్రహం వలన వారి వారి అభీష్టాలను పొందారు. అక్కడ మహాబలేశ్వరుడికి బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు, విశ్వదేవతలు, మరుద్గణాలు, సూర్యచంద్రులు, అష్టవసువులు తూర్పు ద్వారంలోనూ, యమధర్మరాజు, చిత్రగుప్తుడు, అగ్నిదేవుడు, ఏకాదశ రుద్రులు, పితృదేవతలు దక్షిణ ద్వారంలోనూ, అలాగే వరుణుడు మొదలైనటువంటి దేవతలు పడమటి ద్వారంలోనూ, కుబేరుడు, భద్రకాళి, వాయుదేవుడు, సప్తమాతృకలు ఉత్తర ద్వారంలోనూ, విశ్వావసువు, చిత్రరథుడు ఇలా మొదలైనటువంటి గంధర్వులు ప్రతినిత్యము కూడా అక్కడ స్వామివారిని ఉపాసిస్తూ ఉంటారు. కశ్యపుడు, అత్రి, వశిష్ఠుడు, కణ్వుడు ఇలా మొదలైనటువంటి మునీశ్వరులు, కృతయుగంలో విశ్వామిత్రుడు, జాబాలి, భరద్వాజుడితో సహా మొదలైనటువంటి మహర్షులు, సనక సనందనాది బ్రహ్మమానస పుత్రులు, నారదాది దేవర్షులు, సిద్ధులు, సాధ్యులు, మునీశ్వరులు, యతులు నిత్యము కూడా ఆ యొక్క గోకర్ణేశ్వరుణ్ణి ఉపాసిస్తూ ఉంటారు. రావణుడితో మొదలు ఎంతోమంది రాక్షసులు కూడా ఆ క్షేత్రంలో తపస్సు చేసి పరమేశ్వరుని నుండి ఎన్నో వరాలను పొందారు. కాబట్టి ఆ క్షేత్రంలో చేసినటువంటి తపస్సు, ఆధ్యాత్మిక సాధన, పూజ లక్ష రెట్లు మంచి ఫలితాన్ని ఇస్తాయి అని చెప్పి గౌతముడు తెలియజేస్తాడు. అప్పుడు ఆ రాజు భార్యా సమేతంగా గోకర్ణానికి వెళ్ళి మహాబలేశ్వరుని సేవించి శాప విముక్తుడవుతాడు. కాబట్టి ఎందరో సజ్జనులకు ఆశ్రయమైనటువంటి ఆ గోకర్ణ క్షేత్రం వారి తపస్సు చేత ఇదివరకే పరమ పవిత్రమైంది. అందుకే గణపతే అక్కడ శివలింగాన్ని స్థాపించడం కూడా జరిగింది. అందుకే సాధు జీవనుడైనటువంటి స్వామివారైనటువంటి దత్తాత్రేయ స్వామివారు కూడా శ్రీపాద స్వామివారిగా ఆ యొక్క క్షేత్రాన్ని దర్శించి అక్కడ మూడు సంవత్సరాలు ఉన్నారు. ఆ యొక్క క్షేత్ర మహత్యాన్ని తిరిగి మరలా అందరికీ తెలియజేస్తారు. అలాగే గోకర్ణం అనేటటువంటి పేరును మనసులో తలిచినా లేదంటే చెప్పుకున్నా చాలు, పరమేశ్వరుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగడమే కాకుండా మనకున్నటువంటి సకల పాపాలు కూడా హరించుకుపోతాయట. మరి అంతటి పరమ పవిత్రమైనటువంటి గోకర్ణ క్షేత్రం యొక్క ప్రాధాన్యం గురించి ఇప్పుడు తెలుసుకున్నాం కదండి.